Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించి, కమ్యూటేషన్ పీరియడ్ తగ్గింపు గురించి రేపు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే CM ను కలవనున్న ఉద్యోగ సంఘాలు. ఐఆర్ తొమ్మిది డిఏల విడుదల గురించి అనేటువంటి హెడ్లైన్తో ఉన్న వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించిన commutation value of pension recovery పదిహేను సంవత్సరాలకు బదులుగా పన్నెండు సంవత్సరాలు మాత్రమే రీకవరీ చేసుకునే విధానం ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమలు జరుగుతున్నందున కొత్త ప్రభుత్వం వద్ద ఈ సమస్యకు పరిష్కారం కోసం CM ను కలవాలనే ఆలోచనలో పెన్షన్ల సంఘాలు. అదేవిధంగా పలు డిమాండ్ల మీద వినతి పత్రం సమర్పించడానికి రేపు CMతో చర్చకి ఉద్యోగ సంఘాలు అనేటువంటి సబ్ టైటిల్తో ఉన్న మరో న్యూస్ను చూస్తున్నాం. రేపు ప్రమాణ స్వీకారం తర్వాత చంద్రబాబుని కలవనున్న ఉపాధ్యాయ సంఘాలు తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని వినతి. ఆ డిమాండ్లలో ముఖ్యంగా చూసినట్లయితే సిపిఎస్ రద్దు, తొమ్మిది పెండింగ్ డిఏల విడుదల, ఐఆర్ ఇవ్వమని, ఇప్పుడు దాకా ఉపయోగిస్తున్నటువంటి ఫేషియల్ అటెండెన్స్ యాప్కి సపరేట్గా డివైస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి అనేటువంటి ఈ డిమాండ్ల మీద రేపు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం సీఎం చంద్రబాబుని కలవనున్న ఏపీ ఉపాధ్యాయులు మరియు ఇతర ఉద్యోగ సంఘాలు. ఏది ఏమైనా రేపు కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తమ యొక్క పెండింగ్ బకాయిల్ని చెల్లింపుల గురించి ఉపాధ్యాయ సంఘాలు అదేవిధంగా పెన్షన్ సంఘాలు అయితే చంద్రబాబుని కలవబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.